ఎటువంటి కరప్షను, ఎటువంటి వివక్ష లేకుండా ప్రజల చేతుల్లోకి చేరగలుగుతుందా అని చెప్పి ఎవరైనా ఎవరినైనా ప్రజలను అడిగితే అధ్యక్ష, ఎవరూ కూడా ఇది జరిగే పని కాదు అని చెప్పే మాటల పరిస్థితి నుంచి ఈరోజు బటన్ నొక్కడం, నేరుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి డబ్బులు వెళ్ళిపోవడం, ఎక్కడ లంచాలు లేవు, ఎక్కడా వివక్ష లేదు. ఏకంగా రెండు లక్షల యాభై ఐదు వేల కోట్ల రూపాయలు నేరుగా చేయగలిగాం అధ్యక్ష, చేసి చూపించగలిగాం అధ్యక్ష. ఇది ఒక గొప్ప కార్యక్రమం అధ్యక్ష. దీనికి తోడు అధ్యక్ష నాన్ డీబీటీ పైగా అధ్యక్ష చంద్రబాబు నాయుడు టైంలో బటన్లు లేవు, స్కీములు లేవు, మంచి చేసిన పరిస్థితి లేదు, మంచి చేసిన చరిత్ర లేదు.
పర్మనెంట్ వర్క్స్ లేవు, సచివాలయాలు ఏమి లేవు.
కేవలం అప్పుడు ఉండింది డీపీటీ, దోచుకో పంచుకో తినుకో. ఒక ఈనాడు కింత, ఒక ఆంధ్రజ్యోతి కింత, ఒక టీవీ ఫైవ్ కింత, ఇంకొక దత్తపుత్రుడి కింత, ఈయన ఇంత, జన్మభూమి కమిటీలు ఇంత, ఇంతే.
ప్లస్ కోవిడ్,
వీళ్ళు వీళ్ళు మొత్తం పంచుకునే కార్యక్రమం తప్ప ఎక్కడా కూడా బటన్ నొక్కడం కానీ, ప్రజలకు పేదవాళ్ళకు పేదవాళ్ళకు పోవడం కానీ, అక్కచెల్లెమ్మలు ఖాతాల్లోకి వెళ్ళడం కానీ.
కరోనా ఉంది కూడా.